హలో అండి, ఒక కస్టమర్ అయితే మా దగ్గరికి బ్లౌజ్ తీసుకొని వచ్చారు. బ్లౌజ్ చూడండి పొట్టిగా ఉంది, నాకు వీపు కనిపిస్తుంది, అలా వేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఏ విధంగా పొడుగు చేయాలనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, పొట్టిగా ఉంది కదా, బాగా కనపడతా ఉంది కదా మీకు. ఆ బ్లౌజ్ తీసుకొని నేను ఫస్ట్ వెనక డార్సులు ఉన్నాయి కదా, ఆ డార్సులు రెండు ఓపెన్ చేసేయాలండి. ఆ డార్సులు రెండు ఓపెన్ చేసిన తర్వాత కింద వీళ్ళు కుట్టించిన దగ్గర పట్టి మడిచి ఉన్నారు. మనము వీపుకి ఎక్స్ట్రా పట్టి వేస్తాం కదా, అలా వేయకుండా ఆ క్లాత్నే మడిచి ఉన్నారు. అందువల్ల జాకెట్ మనకి ఈపు భాగం పొడుగు చేసుకోవాలంటే పొడుగు అవుతుందండి. అందుకే నేను ఈ పట్టి అనేది ఓపెన్ చేశాను. చూడండి ఎంత పొడుగు వచ్చిందో, దాదాపు 1.5 ఇంచు పొడుగు వచ్చిందండి ఆ పట్టి అనేది ఓపెన్ చేసిన తర్వాత. తర్వాత ఈ సైడ్లు కూడా మనం కుట్టు అనేది ఓపెన్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ దాకా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. మీ దగ్గర ఏమన్నా పొట్టిగా అయిపోయినా పాత బ్లౌజులు ఉంటే మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఈపుకి క్లాత్ ఉంది కదా అక్క, మీరు అందుకు అలా చేశారేమో, క్లాత్ లేనప్పుడు ఎలా చేయాలి అంటే, క్లాత్ లేనప్పుడు మనం జాయింట్ వేసుకొని చేసుకుంటే తర్వాత మనం అక్కడ ఏమన్నా లేస్ అటాచ్ చేసేస్తే జాయింట్ అనేది కనపడదు, అలా అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి ఓపెన్ అయిపోయింది చూడండి, సైడ్లు ఓపెన్ చేసేయాలా. ఈ విధంగా ఎంత పొడుగు రావాలండి ఇప్పుడు షేపు చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఉంది కదా, ఇక్కడ మనం ఈ కుట్టు కూడా ఓపెన్ చేయాలా. షేప్ దగ్గర వస్తుంది కదండి, ఆ కుట్టు మనం ఓపెన్ చేయాలా. చూడండి నేను ఓపెన్ చేసేసాను కదా, ఇక్కడ అనేది మనం క్లాత్ వేసుకొని స్టిచ్చింగ్ చేయాలండి. అప్పుడు మనకు జాకెట్ అనేది పొడుగు అనేది వస్తుంది. ఫస్ట్ మనం ఇవన్నీ ఓపెన్ చేసుకున్నవి ఐరన్ చేసుకోవాలా. ఐరన్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేయడానికి బాగా నీట్గా వస్తుంది. ఐరన్ చేయకుండా మనం కుట్టలేము, ముడతలు అవి ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మనం ఐరన్ అనేది చేయాలా. జాకెట్ బాగుంది, కొంచెం కూడా కలర్ పోలేదు అని చెప్పి ఆవిడ చేపించుకున్నారు. ఈ విధంగా ఐరన్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. కొంచెం రిబ్బన్ లాగా కొంచెం క్లాత్ అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. క్లాత్ అయితే తీసుకున్నాను. దీనికి రెండు సగానికి కటింగ్ అనేది చేశాను. ఒక సగం వచ్చి వెనక పట్టీ కోసం, బ్యాక్ పార్ట్కి పట్టీ కోసం పెట్టేశాను. ఈ ఇంకొక సగం వచ్చి నేను చూడండి ఈ విధంగా అయితే కటింగ్ చేశాను.
ఈ విధంగా క్రాస్గా మనం కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మేము షేప్ మనకు ఓపెన్ చేసాం కదా, చూడండి మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. ఈ ఓపెన్ చేసిన దగ్గర ఈ క్లాత్ పెట్టి మనం ఒక స్టిచ్చింగ్ అనేది చేయాలి. కింద షేప్ పట్టీకి వేయకూడదండి క్లాతు, పైన ఫ్రంట్ పార్ట్ పైన నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. తర్వాత చిన్నంగా అది లోపలికి జరిపి మనం చూడండి ఈ విధంగా అయితే జాయింట్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ అనేది చేయాలి. ఇలాగాని మీరు చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న పాత బ్లౌజులు కూడా పొడుగు చేసుకోవచ్చండి. వేస్ట్గా పొట్టి అయిపోయినాయి అని చెప్పి పక్కన పడేసి ఉంటారు కదా. చూడండి మనకి లెంత్ అనేది వచ్చేసింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసేయాలి. చూడండి ఎంత పొడుగు వచ్చిందో. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కొంచెం క్లాత్ అయితే పడింది. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్కి ఇందాక సగం క్లాత్ మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం పట్టీలాగా వేసుకోవాలండి వెనక. ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి. బ్లౌజులు అనేవి కొన్ని కాస్ట్ బ్లౌజులు కూడా ఉంటాయి. అలాంటివి మనకు పక్కన పడేయాలంటే మనసు ఒప్పదు, పొట్టిగా వేసుకోవాలంటే వేసుకోలేము. అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూసి నేను ఎలా చేశానో అలా మీరు చేసుకోండి. మీకు బ్లౌజ్ అయితే పొడుగ్గా వస్తుంది. ఇంకా కొన్నాళ్ళు బ్లౌజ్ అనేది అది వాడుకోవచ్చండి. చూడండి వెనక బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా పట్టీ వేస్తాం కదండి, ఇప్పుడు పట్టీ వేస్తున్నాను చూడండి నేను. మీకు అర్థం అవ్వాలని నేను వీడియో స్లోగా పెట్టాను, చిన్నగా చూడండి. ఈ విధంగా పట్టీ అనేది అటాచ్ చేసిన తర్వాత దీని మీద మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి మనం.
తర్వాత పట్టీని తిరగదిప్పి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే మన ఇష్టం, కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇదే స్టిచ్ అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, పట్టీ అనేది మనం క్లియర్గా వేసేసాం కదా నీట్గా. చూడండి ఎంత పొడుగు అనేది వచ్చేసిందో జాకెటు. దాదాపు 1.5 ఇంచు దగ్గర దగ్గరగా 2 ఇంచుల దాకా వచ్చిందండి పొడుగు. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేది చేసేయాలి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి ఈ టిప్పు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళ దగ్గర ఇలాంటి బ్లౌజులు ఉంటే వాళ్ళు ట్రై చేస్తారు. ఇప్పుడు చూడండి, నేను చేసినప్పుడు జాయింట్ అనేది కొంచెం లైట్గా కనపడుతుంది, అదేం సరిగ్గా మనకి కనపడదు. తర్వాత వెనక మనం డార్సులు అనేవి పట్టేయాలి. డార్సులు పట్టేస్తే ఇంకా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇలాంటి పాత బ్లౌజులు ఉంటే మన దగ్గర పడేయడానికి మనసొప్పదండి, అంటే చూడ్డానికి కొత్తగా ఉంటాయి, అవి వేసుకుంటే పొట్టి అనిపిస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఈ టిప్ని ఫాలో అయ్యి ఈ విధంగా మనం చేసుకుంటే బ్లౌజ్ అనేది పొడుగు అయిపోతుంది. చూడండి, డార్సులు అనేవి నేను వేసేసాను. మా కస్టమర్ అయితే వేసుకుంటారు చూడండి, ఇదిగోండి వేసుకున్నారు, ఎంత పొడుగు వచ్చిందో చూడండి. ఫస్ట్ నేను చూపించినప్పుడు పొట్టిగా ఉన్నింది కదా, ఇప్పుడు చూడండి ఎంత పొడుగు వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.